Hi hello good morning అందరికీ. ఏంటి ఎగ్గుతో ఆటలాడుకుంటున్నాను అనుకుంటున్నారా? అదేం కాదండి, నేనైతే ఎగ్గుతో మంచి చిట్కా చూపిస్తాను మీ హెయిర్కి. ఇది అనమాట. నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నాను అనమాట నా హెయిర్కి తగినట్టుగా. హెయిర్కి బాగా థిక్గా అంటే అంత జుట్టు అంతా సరిపోవాలి కాబట్టి నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. సో ఇలా అయితే ఎగ్ని ఎవరు పగలగొట్టలేదంట, మీరు ఎవరన్నా పగలగొట్టింటే నాకైతే కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనం చూద్దామా ఎగ్ని ఎలా పగలగొట్టాలో, అది హెయిర్కి ఎలా పట్టించుకోవాలో. సో ఇప్పుడైతే దానికి ఎగ్గుకి మ్యాజిక్ చేసి ఒక ఎగ్గులో నుంచి వైట్ది ఎల్లోది డిఫరెంట్ చేసేసి రెండు వేరే వేరుగా తీసుకుందాం అనమాట. సో ఇలా అనమాట, చిన్న హోల్ పెట్టుకోవాలి, ఎందుకంటే వైట్ది ఒకటే మనం సపరేట్ చేసుకోవాలన్నమాట, ఎల్లోది కాదు. వైట్ది ఒకటి సపరేట్ చేసుకొని ఎల్లోది ఎగ్గులోనే పెట్టాలన్నమాట. సో వైట్ది ఒకటే మనకు జుట్టుకు హెయిర్కి ఉపయోగపడుతుంది అనమాట. ఓన్లీ వైట్దే, ఎల్లోది స్మెల్ వస్తుంది, వైట్ది మాత్రం పట్టించుకోవాలి హెయిర్కి. సో ఇలా అయితే చిన్న చిన్నగా వైట్ని ఎగ్గులో నుంచి తీసేసుకోవాలి. ఒకవేళ పెద్ద హోల్ పడినా ఏం ప్రాబ్లం లేదు, ఇలా ఫింగర్స్ని అడ్డం పెట్టేసుకొని చిన్న చిన్నగా వైట్ని తీసేసుకోవచ్చు బౌల్లోకి. ఇలా నేను చూపించినట్టుగా వైట్ని మాత్రమే బౌల్లోకి తీసుకొని ఆ వైట్ని మాత్రమే మనము హెయిర్కి అయితే పట్టించుకోవాలి. మనకి ఆడవాళ్ళకే కాదండి, జెంట్స్కి కూడా ఉపయోగపడుతుంది ఈ చిట్కా. సో యూజ్ చేసుకోండి. ఎవరికైనా పలచగా ఉంటే జుట్టు ఇలా వన్ వీక్ ఒకసారి జుట్టుకి ఇలా పెట్టుకొని స్నానం చేసుకుంటే ఆయిల్ మీదనే, ఆయిల్ ఉన్నప్పుడే జుట్టుకి మనం ఇలా ఎగ్ పట్టించుకున్నామంటే ఇంకా స్మూత్గా వస్తుంది, హెయిర్ కూడా థిక్గా వస్తుంది, బేబీ హెయిర్ ఇలాంటివన్నీ కూడా పెరుగుతాయండి బాగా. ముఖ్యంగా అయితే పల్చగా ఉన్న వాళ్ళు జుట్టు ఈ ఎగ్ పట్టించామంటే వీక్కి వీక్కి వన్ టైం అనమాట, అలా కంటిన్యూస్గా పట్టిస్తూ ఉండాలి. వీక్ వన్ టైము ఇలా కుదుర్లకి జుట్టుకి పొడవు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు జుట్టుకైతే ఇలా ఎగ్ని అయితే పట్టించుకుని హెయిర్ అంతా పట్టించుకున్న తర్వాత వన్ అవర్ అలానే పెట్టుకునేసి జుట్టుని బాగా ముడేసుకొని కట్టుకుని వన్ అవర్ తర్వాత అయితే తలస్నానం చేసుకోవాలన్నమాట. ఇలా అంతా హెయిర్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇలా వన్ అలా కట్టేసుకునేసి జుట్టుని వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసుకోవాలన్నమాట. ఇలా హెడ్ బాత్ చేసుకున్న తర్వాత అయితే ఇలా వచ్చిందనమాట నా హెయిర్. హెయిర్ ఇలా వచ్చింది. సో చూడండి మీరే, తిక్కుగా పెరుగుతుందనమాట జుట్టు, బాగా తిక్కుగా వస్తుంది, బేబీ హెయిర్ కూడా పెరుగుతుంది ఎగ్ పట్టించుకోవడం వల్ల. చాలా మంచిదన్నమాట, హెయిర్కి గ్రోత్ ఇస్తుంది, బేబీ హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఖచ్చితంగా వీక్ ఒకసారి మాత్రం పట్టించుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ హెయిర్ పల్చగా ఉన్న హెయిర్ థిక్గా వస్తుందన్నమాట, చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చినట్టే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీకు నచ్చినట్లయితే. Thank you for watching అండి.